ప్రభు పేరిట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అంశము మారు మనసు ఎందుకు పొందాలి? నిన్నటి అంశంలో మనము మారు మనసు ఎవరు పొందాలి అని చర్చించుకున్నాము. అలాగే ఈరోజు ఎందుకు పొందాలి? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 4 వాక్యాలు మనం ధ్యానిద్దాము. అందులో పాపాలు తుడిచివేయబడుటకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపొస్తలుల కార్యముల గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం చదువుదాము. మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి. పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి. మన పాపాల కొరకు తండ్రి అయిన దేవుడు కుమారుని పంపించారు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము ప్రార్థన చేస్తే మన పాపాలను క్షమించగలడు. అలాగే రక్షణ కొరకు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 10వ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేయును. మన దుఃఖం ఎలా ఉన్నా దైవానుసారమైన దుఃఖము, దైవ చిత్తానుసారమైన దుఃఖము మనకు రక్షణార్థమైన మారు మనసు కలుగజేస్తుందంట. కాబట్టి మనము మారు మనసు పొందితే రక్షణ వస్తుంది మనకి, రక్షణ, ఆత్మరక్షణ వస్తుంది. అలాగే పాపాలు క్షమించబడిన నిమిత్తము మారు మనసు పొందేది ఎందుకంటే పాపాలు క్షమించడం కోసం. అపొస్తలుల కార్యాల గ్రంథము 5వ అధ్యాయం 31వ వచనం చూద్దాము. ఇశ్రాయేలునకు మారు మనసును పాప క్షమాపణ దయచేయుటకై. ఇశ్రాయేలునకు మారు మనసు పాప క్షమాపణ. మారు మనసు పొందేది ఎందుకంటే పాప క్షమాపణ కొరకు. ఇశ్రాయేలు ఎవరు? దేవుని నమ్మిన ప్రజలు ఇశ్రాయేలు. కాబట్టి మన పాపాలు క్షమించబడాలంటే మారు మనసు కావాలా. అలాగే అగ్నిగుండం నుండి తప్పించబడుటకు ఈ అంశము ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 14 వచనం చూద్దాము. ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఈ అగ్నిగుండం రెండవ మరణం అంటే మరణం, మొదటి మరణము మన శరీర మరణము, రెండవ మరణము ఆత్మ మరణము. కాబట్టి మన ఆత్మ మరణం నుండి, అగ్ని మరణం నుండి తప్పించుకోవాలంటే మారు మనసు పొందుకోవాలా. కాబట్టి ఈ అంశాలు మన దేవుని రాజ్యం చేరుకోవాలంటే మన పాపాలు కడగబడాల. ఈ మారు మనసు ద్వారా మనము మన పాపాలను కడిగి వేయించుకుంటే మన దేవుడు మనకు రక్షణ ఇస్తాడు. ఆ రక్షణ ద్వారా మనము పరలోక రాజ్యాన్ని చేరగలము. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.